వానాకాలం సీజన్లో రైతులందరూ అత్యధికంగా పత్తి పంటను సాగు చేస్తారు. ఖమ్మం జిల్లాలో వాణిజ్య పంటలను సాగు చేసే భూములు రెండున్నర లక్షల ఎకరాలు ఉండగా ఈ ఏడాది తొంభై వేల ఎకరాల్లో పత్తి పంటను సాగు చేశారు. మిగిలిన భూముల్లో మిరప, పెసర, మినప, వరి పంటలను సాగు చేశారు. అకాల వర్షాల వల్ల పత్తి పంటపై తీవ్ర ప్రభావం పడి దిగుబడులు గణనీయంగా తగ్గాయి. ఎకరానికి నాలుగు నుంచి ఆరు క్వింటాల వరకు పడిపోయింది. ఎక్కువ మంది రైతుల పొలాల్లో దిగుబడి తగ్గింది. పెట్టుబడుల భారంతో పాటు పండిన పత్తి పంటను ఇంటికి చేర్చుకునేందుకు రైతులు నానా తంటాలు పడ్డారు. క్వింటా పత్తి తీతకు రెండు వేల వరకు ఖర్చొచ్చిందని వాపోయారు. తక్కువ దిగుబడులు, పెరిగిన పెట్టుబడులతో పత్తి రైతులు నష్టాలను చవిచూశారు. దీంతో పత్తి సాగుకు బై బై చెప్పి మక్కల సాగుకు శ్రీకారం చుట్టారు. ఈ ఆసంగిలో తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు వస్తాయని రైతన్నలు ఆశిస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
అకాల వర్షం రైతులను తీవ్రంగా ముంచింది. ఇప్పటికే ఏదైతే ఆరుగాలం కష్టపడి పండించిన పత్తి కూడా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాలో దాదాపుగా రెండున్నర లక్షల ఎకరాల్లో కూడా అంటే పత్తిని సాగు చేసినప్పటికీ అటు ఏదైతే మొదట్లో తొలి దశలో భారీగా వర్షాలు రావడం, ఎడతెరిపి లేని వర్షాల నేపథ్యంలోనే పత్తి దిగుబడి కూడా భారీగా తగ్గిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో కొంతమంది రైతులు పత్తిని పూర్తిగా తీసేసి అటు ఏదైతే మొక్కజొన్న వేసేందుకు కూడా సమాయత్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా కూలీలు కూడా దొరకని నేపథ్యంలో ప్రత్యేకంగా యంత్రాల సహాయంతో కూడా వారైతే సాగు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారికంటే పత్తి దిగుబడి ఎందుకు తగ్గిపోయింది అనే విషయాన్ని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా మీరు ఎంత సాగు చేశారు, పత్తి ఎందుకు తీసేసి ప్రధానంగా ఇప్పుడు మొక్కజొన్న వేస్తున్నారు?
ఎనిమిది ఎకరాలు పత్తి వేసినామండి మనం. ఎకరానికి నాలుగు క్వింటాల నుంచి ఐదు క్వింటాలు దిగుబడి వస్తుంది. అమ్ముదామంటే ఐదు వేల నుంచి ఆరు వేలకి కొనే పరిస్థితి లేదు. సీసీఐకి అమ్ముదామంటే కొంచెం మ్యాచ్ అనేది అక్కడ అనుకూలంగా లేదు. కొంచెం సీసీఐ వాళ్ళని కొద్దిగా మందలించాలి, సీసీఐ వాళ్ళకి చెప్పాలి, కొద్దిగా రైతుల్ని కనిపెట్టమని. బేరగాళ్ళు ఎక్కువ బేరగాళ్ళు కొంట కొంటం అవుతుంది. మన దగ్గర ఆరు వేలు అవుతుంది. ఈ దాని పత్తి అమ్మితే కూలీల ఖర్చు తీసినందుకు పదిహేను రూపాయలు కేజీకి, రైతుకు వచ్చి నాలుగు వేలు మిగులుతున్నాయి. నాలుగు వేలల్లో మనం విత్తనాలు ఖర్చు అయింది, మందు కట్టలైంది. దానివల్ల రైతుకి ఎకరానికి ఇరవై వేలు పత్తి వల్ల ఎకరానికి ఇరవై వేలు నష్టం జరిగింది. ఇప్పుడు దాన్ని తీసేసి మొక్కజొన్న వేస్తున్నాం.
గతంతో పోల్చుకుంటే దిగుబడి ఏమైనా తగ్గిందా? గతంలో పది పదిహేను క్వింటాలు కూడా ఎకరానికి అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎందుకు గణనీయంగా తగ్గిపోయింది అంటారు?
వర్షం ఈ సంవత్సరం వర్షం అనుకో ఎక్కువ పట్టడం వల్ల, పూత పిందె వచ్చే టైంలో వర్షం ఎక్కువ పట్టడం వల్ల డ్యామేజ్ బాగా జరిగిందండి. వచ్చిన కాపు కూడా నిలవలేదు. ఉన్న నాలుగైదు క్వింటాలు కూడా మనం అమ్ముకుందామన్నా బయట సీసీ కొనేటట్లేదండి. బాగా మ్యాచ్ అనేది రైతులను ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు బేరగాళ్ళ దగ్గర కొంటున్నారు. డబ్బులు కింటాకి వంద రెండు వందలు తీసుకొని బేరగాళ్ళ దగ్గర కొంటున్నారు. అయితే రైతులు కొంచెం దేశపోతే కొనేటట్టుగా కొంచెం అధికారులకు చెప్పాలి, కొంచెం వాళ్ళ మీద దృష్టి పెట్టాలా. మనం బయట అమ్మితే ఆరు వేలు అమ్మితే ఆరు ఐదు వేలన్నర నుంచి ఆరు వేలు కడుగుతున్నారు. మనం బయట అమ్మితే గిట్టుబాటు అయ్యేటట్లేదు. కొంచెం మొక్కజొన్న వేస్తున్నాం. మొక్కజొన్న మరి మనకి అదే అది గిట్టుబాటు అయిద్దా లేదనేది తర్వాత అది కూడా గవర్నమెంట్ ఖరీదు చేస్తేనే గిట్టుబాటు అయింది. ప్రైవేట్ ధర అయితే పదిహేను వందలు పద్నాలుగు వందలు అంటారు రేపు కింట. అది కూడా రేపు మార్కెట్ పెట్టి మొక్కజొన్న ఖరీదు కూడా చేయాలనేది మేము కోరుకుంటున్నాం.
ప్రధానంగా దీనికి సంబంధించి అగ్రికల్చర్ ఏఈఓ మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు అంటే రైతులు ఎటువంటి వైపు మళ్ళడానికి అంటే ప్రభుత్వం ఏ ఎటువంటి సహాయక సహకారాలు అందిస్తుంది అనే విషయాన్ని వారు మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ప్రధానంగా ఇప్పటికే రైతులకు పత్తి రైతులు కూడా పూర్తిగా అంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే ప్రత్యామ్నాయ పంటల వైపు సాగు చూస్తున్నారు, ప్రధానంగా మొక్కజొన్న కూడా వేస్తున్నారు. దాని గురించి మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తున్నారు?
ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే లేబర్ స్కేర్సిటీ ఒకటి ఉంది. ఈ లేబర్ స్కేర్సిటీ వల్ల ఏంటంటే చాలామంది రైతులు కూడా వెనకడుగు వేస్తున్నారు. వ్యవసాయం చేయదలుచుకున్నా కూడా ఏంటంటే లేబర్స్ మనకి కూలీలు లేకపోవడం వల్ల కూడా మనకి రైతులు వెనకంజేసి దానివల్ల ఇప్పుడు మెకనైజేషన్ పెరగడం వల్ల చాలామంది ముందుకొచ్చి వ్యవసాయం చేసే సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు మనకి ఇది సీడ్ కమ్ ఫె ఫెర్టీ డ్రిల్ ఉంది. మొక్కజొన్న ఎకరానికి ఒక్క మనిషి వచ్చేసి ఒక మనిషి మనకి రోజుకి ఆరు రెండు నుంచి మూడు ఎకరాల వరకు వేయొచ్చు. దానివల్ల ఏంటంటే లేబర్ కాస్ట్ తగ్గుతుంది, వాళ్ళకి టైం కూడా ఆదా అవుతుంది. ఇప్పుడు ఇది మనకి దీనివల్ల సీడ్ డ్రిల్ వల్ల అయితే చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. మనకి ప్రతి ఇంటికి ఒక మెషిన్ ఉన్న ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే లేబర్ కాస్ట్ని మినిమైజ్ చేయడానికి ఏంటంటే ప్రతి ఒక్క రైతు కూడా మెకనైజేషన్ why వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ మెకనైజేషన్లో ఏంటంటే ట్రాక్టర్స్ ఒకటి, సీడ్ డ్రిల్స్ ఒకటి, తర్వాత మనకి వరి వస్తే యాసంగి ఎక్కువ ఏమంటారు ఆరబెట్టి ఏమంటారు డ్రమ్ సీడర్తో ఒకటి వెదజల్లే పద్ధతి ద్వారా వేస్తున్నారు. దానివల్ల ఏంటంటే లేబర్ కాస్ట్ ఒకటి యాసంగిలో మినిమైజ్ చేసుకోవచ్చు. దాంతో పాటుగా ఏంటంటే టైం కూడా ఆదా అవుతుంది.
ప్రధానంగా ఇప్పటికే ఏదైతే పత్తి రైతులంతా కూడా ఇటు మొక్కజొన్న వైపు మొగ్గు చూపుతున్నారు, ప్రధానంగా దానికి సంబంధించి కూడా ఇదే వేయడానికి ప్రధాన కారణం ఏమైంది ఉంటారు? మీరు పెట్టిన పెట్టుబడి వచ్చే అవకాశం ఉందంటారు?
ఒక్క మొక్కజొన్న అయితేనే మేము ఎకరానికి ఎంత పెంచినా ఒక ముప్పై క్వింటాల వరకు పండించలేస్తాం. అదే మేము పెసర పెసర కానీ బొబ్బరి కానీ వేసామంటే పెసర కానీ బొబ్బరి కానీ వేస్తే వాటికి మళ్ళీ కూలీల కొరత మాకు. అప్పుడు మిషన్ వేస్తే పురుగు పడిద్ది, మాకు పెట్టుబడులు రావు. ఒక మొక్కజొన్న వేస్తే ఒక ముప్పై క్వింటాలు పండిస్తాం. ఒక మామూలుగా బయటకు అమ్ముకున్నా పదహారు పదిహేను వందలకు అమ్ముతాం. కొంతన్నా కౌలు మందం చేస్తామని ఇది వేస్తాం, మొక్కజొన్న వేస్తాం.
ప్రధానంగా మీరు ఆ పత్తిని ధ్వంసం చేసి ఇటు మొక్కజొన్న వేసుకుంటారు, దీని గురించి మీరు ఏమంటారు?
ఇప్పుడు ఆ రోజు పద్దెనిమిది వందల యాభై రూపాయలు పెట్టి పత్తి విత్తనాలు ప్యాకెట్లు తెచ్చినామండి. అది ఎకరానికి ఒక్కంటికి మూడు ప్యాకెట్లు పట్టడం జరిగింది. అవి పట్టినా కాడ రైతు వర్షాలకి చాలా వరకు పత్తి చేలు దెబ్బతినిపోయినాయి. ఆ పత్తి చేలు దెబ్బతిని ఎండు తెగులు కాడ వచ్చి చచ్చిపోవడం జరిగింది. ఉన్న మొక్కలు పంట కాడ దిగుబడి తగ్గింది. దాన్ని తీర్చాలంటే పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు లేబర్ కూలీ ఇవ్వటం జరిగింది. అట్లనే ఆ పత్తి ఇంకా ఉంచుదామంటే దానికి పుచ్చు గులాబీ పురుగు తయారయ్యే ఎర్ర గులాబీ పురుగు కాయలలో ఉండి ఆ కాయలు పగలక ఆ పత్తి ఉంచుదామన్న రైతు ఇష్టపడక ఆ సగం కాయ ఉండంగానే రైతు ఆ కట్టెని దున్నేసి మళ్ళీ దాన్ని సాగు చేసుకొని మళ్ళీ మొక్కజొన్న వేస్తాడంటే ఇక పత్తిలో నష్టపోతున్నాం కాబట్టి ఎట్లా ఇది రైతుకు నష్టమే కాబట్టి ఎంతో కొంత మళ్ళీ మొక్కజొన్న వేస్తే ఆ భూమిలో కొంత కొంత మళ్ళా పంట పండిద్దేమనే ఉద్దేశంతో మొక్కజొన్నలు వేస్తాను. ఇప్పుడు పోతే ఈ మొక్కజొన్న కాడ ఎంతవరకు నమ్మకం అంటే మళ్ళీ కంకి పీస్ తెలనేసి పీసేసే టైంలో కూడా వర్షాలు వస్తున్నాయి. వర్షాలకు కూడా గాలి వానలు వచ్చి పడిపోవడం కూడా జరుగుతుంది. అప్పుడు కూడా ఈ రైతులకి ఆ రకంగా కూడా మొక్కజొన్న కాడ ఎంతవరకు పండిద్దా పండదా అనేది కూడా అది అవనమ్మకంగానే ఉన్నది. సరే, రైతు పరిస్థితి అయితే బాగా దారుణం అనేది ఈ వ్యవసాయమైన రైతు బాగా ఇబ్బంది పడతాడని రైతు దారుణమైన పరిస్థితి.
మొత్తంగా చూసుకుంటే ఇటీవల కురిసినటువంటి వర్షాల నేపథ్యంలోనే అటు మొక్కజొన్న కూడా అంటే పత్తి పూర్తిగా ధ్వంసమైంది. మొక్కజొన్న కూడా ఏదైతే వాగులు వంకలు నిండిపో ఉండడంతో అటు కాలువ నుంచి కూడా నీళ్లు రావడంతో మొక్కజొన్న అయితే సాగు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఏదైతే అప్పుల నుంచి బయటపడడం కోసం ఇది ప్రత్యామ్నాయంగా మేము భావిస్తున్నాం అని చెప్పేసి అయితే రైతాంగం తెలుపుతుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, Raj News, ఖమ్మం.